కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ పులిని రొట్టెల పండుగ ఆరో దిన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికే మహిమ కలుగునకు పాట విందాం. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతి పదం. కదిలింది కరుణరథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే, మనిషి కొరకు దైవమే కలిగి వెలిగే కాంతి పదం, కదిలింది కరుణరథం. మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఒరిగింది, పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునకై వగసింది వగసింది. దీన జనాలికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి, పాప క్షమాపణ పొందిన హృదయాలు నిల్లుగా నీరై కరిగాయి కరిగాయి. అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.
ద్వేషం, అసూయ, కార్పణ్యం ముళ్ళ కిరీటమైంది. ప్రేమ, సేవా, త్యాగం చిలిమి నెత్తురై ఒలికింది, ఒలికింది. తాకినంతనే స్వస్థత నొసగిన తనువుపై కొరడాల చెల్లింది. అమానుషానికి అడ్డుకోలేని అబలల ప్రాణం అల్లాడింది, అల్లాడింది. ప్రేమ పచ్చికలు పెంచిన కాపరి దారుణ హింస గురి కాగా చదిరిపోయిన మూగ గొర్రెలు చల్లా చెదురై కుమిలాయి, చల్లా చెదురై కుమిలాయి. పరమ వైద్యుని పవిత్ర పాదాలు నెత్తురు ముద్దగా మారాయి. అభిషక్తుని రక్తాభిషేకముతో ధరణి ద్రవించి ముద్దాడింది.
సిలువను తాకిన కల్వరి రాళ్ళు కలవరపడి కలవరపడి హరిశాయి హరిశాయి. యాషువా మెస్సయ్య గారి దివ్య నామంలో మరొక దిన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ. ఈ దిన దీవెనలతో మనందరినీ యావే తండ్రి కాచి కాపాడునుగాక. ఈ ఆరో దిన పులియని రొట్టెల పండుగ దినం, మరి పండుగ దినాలలో తండ్రి మనందరినీ ఆశీర్వదించి కృపలో బలపరచునుగాక. షలోమ్, హల్లెలూయా. మంచిది. రోమాపత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఈ రీతిగా వాక్యాలు రాయబడ్డవి. చదువుదాం ఈ వాగ్దానాలన్నీ కూడా. కాబట్టి యావే తండ్రి మనలను మెస్సయ్య యాషువా మెస్సయ్య వారు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడునో అలాగనే నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లుగా మనము బాప్తీసు వల్ల మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడి లేపబడి ఉన్నాము అని రాయబడింది. తండ్రి యొక్క సన్నిధిలో మనం అందరం కూడా ఆయనతో కూడా పాతి పెట్టబడతాం, బాప్తీసం ద్వారా తిరిగి లెగుస్తాం. కనుక మన నూతన జీవం పొందిన వారమై ఆయనతో కూడా ఆయన సిలువలో ఎలాగైతే మరణించి తిరిగి లేచాడో మనం కూడా అలాగనే లేస్తామని ఈ పండుగ దినాల్లో మనం ఈ వాక్యాలు నేర్చుకుంటున్నాం. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనంలో ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణం పొందినంతన పొందినందున మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యము గురించిన వాగ్దానం పొందుటకై మనము కూడా క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యావే తండ్రిని మనము ఆ రక్షకుడిని యాషువా మెస్సీని వెంబడించే వారమై ఉన్నామని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. అదే మరి హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇందును గురించి ఎలోహిం తను ప్రేమించే వారి కొరకు ఏమేమి సిద్ధపరచునో అవి కంటికి కనపడవు, చెవికి వినబడవు, మనుషులకు మనుషుల హృదయమునకు గోచరం కాలేదని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మరణం వల్ల మనమందరం కూడా పునరుద్ధానుడైన యాషువా మెస్సీయ వల్లనే మనం ఆయన ఎలాగైతే మరణించి మనం కూడా అలాగనే బాప్తీసం ద్వారా మరణించి తిరిగి లేచిన యాషువా ఎలాగే లేచిండో మనం కూడా అలాగే లేస్తాం. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా తండ్రిని పరమ తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే యాషువా మెస్సీయ గారి దగ్గర యాషువా మెస్సీయ ద్వారా తప్ప ఎవరి ద్వారా వెళ్ళలేము. కాబట్టి మరొక మాట ఏంటంటే మరణాన్ని జయించిన యాషువా మెస్సీయ వైపు మనం చేతులెత్తి ప్రార్థన చేద్దాం. నిజంగా యాభై ఐదు అధ్యాయం పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనంలో కొరింథీ పత్రికకు రాయబడి ఉంటుంది కదా, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ అని రాయబడి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యాషువా మెస్సయ్య గారు మరణమును జయించిన రీతిగా మనం కూడా తండ్రి యొక్క సన్నిధిలో మరి ఈ భూలోకంలో అన్ని దుర్వ్యసనాల నుండి, అన్ని పాపాల నుండి కడగబడ్డ తర్వాత పవిత్రమైన రొట్టెను స్వీకరించి ఆయన శరీరాన్ని రక్తం త్రాగినాక నూతన జీవం పొందిన వారంగా కాబట్టి పొంది ఉన్నాము. కాబట్టి మనందరం కూడా తండ్రి యొక్క క్షేమాన్ని బట్టి తండ్రి విజయమందు మరణం మింగివేయబడినట్లుగా రాయబడింది. కనుక వాక్యం నెరవేరినట్లుగా ఇదిగో కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం యాభై నాలుగు యాభై ఐదు వచనంలో క్షయమైనది అక్షయతను ధరించుకున్నట్లుగా మరి నిజంగా మనం ఆ మరణాన్ని యాషువా మెస్సయ్య ఎలాగైతే జయించి తిరిగి లేచాడో మనం కూడా ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడని యాషువా మెస్సయ్య చెప్పినట్లుగా ఒక మంచి సువార్త లేఖనాల ప్రకారం యాషువా మెస్సయ్య చనిపోయి లేఖనాల ప్రకారంగా తిరిగి లేచినని కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలో రాయబడింది. అలాగనే మూడు రాత్రులు తిమింగలం కడుపులో ఎలాగైతే యోనా ఉన్నా అలాగనే మనిషి కుమారుడు భూలోకంలో ఉంటాడని చెప్పబడింది. కనుక ఈ భూమిలో పాతిపెట్టబడి ఉంటాడని చెప్పి లేఖనాలు రాయబడింది. కనుక ఈ భూమిలో నుండి లేపబడటానికి ప్రథమ ఫలముగా ప్రథమ ఆ నిజంగా ప్రథమ ఫలము యాషువా మెస్సయ్య ఎలాగైతే లేపబడ్డాడో మనము కూడా రక్షణ పొందినట్టు మనమందరం ప్రతి వారు కూడా ఆయన పండుగ దినాలలో, ఆయన పస్కా పండుగ మరణ దినం, ఆయన జనన దినం పర్ణశాల పండుగ, ఆయన పునరుద్ధారణ తిరిగి లేచిన పండుగ ఏంటంటే అది పెంతెకోస్తు పండుగ. కాబట్టి పండుగ దినాలు బైబిల్లో రాయబడ్డాయి. కాబట్టి పండుగ దినాలను మనం అనుసరించేవారుగాను, ఈ పండుగలో పరిశుద్ధమైన ఆరాధనలో పాల్గొనేవారుగాను, ఆయన పులిపిండి లేని వారు కనుక కొత్త ముద్దగుటకై ఆ పాతదైన పులిపిండి తీసి కొత్త ముద్దగా మనం చేర్చబడిన వారై, పులిసిన పిండి మనలో పులి పులిసింది కొంచెమైన ఉంటే ముద్దంతా చెడగొట్టినట్లుగా మనం కూడా చెడిపోకుండా పవిత్రమైన జీవితం జీవించి తండ్రి రాజ్యంలో హక్కుదారులు అవుదాము. ఈ పులిని రొట్టెల పండుగ దినాలలో మంచి పండుగ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి అట్టి పండుగ దినాల్లో మనం ధన్ని ఆశీర్వదించును గాక. మీ అందరి కొరకు ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, అతి పరిశుద్ధ జీవాధిపతి, అందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించిన వారిని వారి కుటుంబాలు దీవించి నడిపించి కృపలో బలపరచమని యాషువా మెస్సయ్య గారి నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి షలోం అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. Shalom, shalom, shalom.